దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి క్రీస్తు జన్మించిన తర్వాత పరలోక సైన్య సమూహము భూలోకమునకు వచ్చి క్రీస్తును, ఆ శిశువును ఆరాధించింది మనం చూసాం. ఇప్పుడు మరి రెండవ భాగాన్ని మనం వినబోతూ ఉన్నాం. రెండోసారి మరి క్రీస్తును ఎవరెవరు, ఈ రెండవ భాగంలో క్రీస్తును ఎవరెవరు ఆరాధించారో మనం చూడబోతూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రోజున మరి మరొక భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ నుంచి లూకా సువార్త 2వ అధ్యాయము 15వ వచనం నుండి మనం చదువుకుందాం. గమనించండి, చూడండి, నేను చదువుతున్నాను, మీరు వినండి. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభు మనకు తెలియజేసి ఉన్నాడు, మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండిని ఒకనితోనొకడు చెప్పుకుని త్వరగా వెళ్ళి మరియాను యోసేపును తొట్టిలో పండుకుని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గురించి తమతో చెప్పబడిన మాటలు ప్రసారం చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గురించి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయంలో తలపోసుకునిచు భద్రం చేసుకునెను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తమ విన్న వాటిని కన్న వాటిని గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు ఈ మాటలు గమనించండి. మొట్టమొదటిగా పరలోక సైన్య సమూహము యేసుక్రీస్తు భూమి మీద నరుడుగా, మానవుడుగా, క్రీస్తుగా, యేసుగా జన్మించిన తరువాత పరలోక దూత సైన్య సమూహం వచ్చింది, వచ్చి ఆరాధించింది, మహిమపరిచి మరి పరలోకానికి వెళ్ళిపోయిన వెంటనే, వెళ్ళిపోయిన తరువాత ఆ గొర్రెల కాపరులు, ఏ గొర్రెల కాపరులు? దేవదూత గాబ్రియేలు దూత మరి రాత్రి వేళ వారు తమ మందని కాచుకునిచున్నప్పుడు వెళ్ళి తెలియజేసినటువంటి ఆ గొర్రెల కాపరులు వచ్చారు. వచ్చి ఆ బెత్లెహేములో మరి ఆ పశువుల తట్టులో ఆ పండుకొని ఉన్న, ఆ తట్టులో పండుకొని ఉన్న ఆ శిశువుని చూశారు. ఈ జరిగిన సంగతులన్నీ కూడా ఏం చేశారట? తన యోసేపునకును మరియాకును తెలియజేశారు. తెలియజేసిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఏమిటి అంటే, మరియా తన హృదయంలో తలపోసుకుని దాచుకున్నదట. అంతే. తరువాత జరిగినటువంటి సంఘటన ఏమిటి అంటే, ఈ గొర్రెల కాపరులు యేసయ్యను గురించి, ఆ శిశువుని గురించి ఏదైతే విన్నారో, దేవదూత ఏదైతే వచ్చి, ఆ గాబ్రియేలు దూత ఏదైతే వచ్చి చెప్పిందో వాటిని విన్న వాటిని చూసిన ఆ వర్తమానం విన్నారు, వెళ్ళి చూశారు, ఆ శిశువును చూశారు, మహిమపరిచారు, స్తోత్రించారు. మరి వెళ్ళిపోతూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రచారం చేయించు వెళ్ళారట.
దేవునికి మహిమ కలుగును గాక. అయితే జన్మించిన ఆ మొదటి రోజునే వెంటనే జరిగినటువంటి సంఘటన ఏమిటి అంటే 14వ వచనంలో ఉన్నది కదా, 13వ వచనంలో ఉన్నది కదా, 2వ అధ్యాయము మరి 13వ వచనం వెంటనే అని ఉన్నది కదా. అంటే యేసు పుట్టిన వెంటనే పరలోక సైన్య సమూహం వచ్చింది. తర్వాత 15వ వచనంలో దూతలు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత గొర్రెల కాపరులు వచ్చి ఆరాధించారు. ఇది ఇప్పటికి ఇద్దరు ఆరాధించారు. తరువాత జరిగినటువంటి సంఘటన ఏమిటి అంటే 8వ దినాన్ని, 8వ రోజు మరి యెరూషలేమునికి యేసుక్రీస్తుని తీసుకుని వెళ్ళారు. ఎందుకంటే యూదుల యొక్క సాంప్రదాయం ప్రకారంగా మరి వారు ఏమి చేయాలంటే 8వ దినాన్న యెరూషలేమునికి దేవాలయానికి తీసుకువెళ్ళి సున్నతి ఆచారమును ఆచరించాలి. 21వ వచనములో మనం చూసినప్పుడు చూడండి, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపే దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. మోషే ధర్మశాస్త్రం ప్రకారముగా వారు శుద్ధి దినములు శుద్ధి చేయించుకోవాలి. యేసు జన్మదినం అనేటువంటి నాటికలు చేస్తూ ఉంటాం కదా, ఆ నాటికలో మనం ఏం చూపిస్తాము అంటే మరియా యోసేపును ఒక శిశువును చూపిస్తాం. మరి కొన్నేమో గొర్రెలను చూపిస్తాం, గొర్రెల కాపర్లు చూపిస్తాం, తర్వాత దేవదూతలను చూపిస్తాం. మరొక పక్కన ఇంకెవరిని చూపిస్తారు? జ్ఞానులను చూపిస్తారు. ఇది గమనించండి, ఇది ఎప్పుడు కూడా ఒకరికొకరు ఎన్నడూ కలుసుకోలేదు. దేవదూతలు వచ్చారు. 13, 14 వచనములో లూకా సువార్త 2వ అధ్యాయంలో దేవదూతలు పరలోక సైన్య సమూహం వచ్చింది, వచ్చి ఆరాధించారు, ప్రభువును స్తుతించారు, ఆ శిశువును చూశారు, వారు పరలోకానికి వెళ్ళిపోయారు. చూడండి, 15 వచనంలో ఉంది కదా, ఆ దూత పరలోకము నుండి దిగివచ్చిన దూత సమూహమంతా పరమునకు వెళ్ళిపోయిన తర్వాత గొర్రెల కాపర్లు వచ్చారు. వీరికి వారికి సంబంధం లేదు. మనం గ్రీటింగ్ కార్డుల్లో చూస్తూ ఉంటాం కదా, ఆ గ్రీటింగ్ కార్డుల్లో చూసేదంతా కూడా మన రూపకల్పన మాత్రమే. వీరు దేవదూతలు కలుసుకోలేదు, దేవదూతలు లేక గొర్రెల కాపర్లు వచ్చి ఆరాధించలేదు. తరువాత జరిగినటువంటి సంఘటన ఏమిటి అంటే, మరి జ్ఞానులను కూడా ఈ గొర్రెల కాపరులతోనూ దూతలతోనూ మనం చూస్తూ ఉంటాం. అది కూడా ఖచ్చితమైనటువంటిది కానే కాదు. వెంటనే వీరు జరిగినటువంటి సంఘటన ఏమిటి అంటే, ఇది జరిగిన తర్వాత వీరు గలిలయలోని నజరేతునికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మరలా యెరూషలేమునికి తిరిగి వచ్చారు. ఎందుకంటే లేదా ఈ యెరూషలేములోనే ఉండి, లేదా యెరూషలేములో 8వ దినాన్ని మరి దేవాలయానికి వెళ్ళారు. 2 గువ్వ పిల్లల్ని, పావురం పిల్లల్ని తీసుకుని వెళ్ళారు. ఎందుకంటే అది ధర్మశాస్త్రం ప్రకారంగా వారు వెళ్ళవలసి ఉన్నది. 8వ దినాన్ని యేసుక్రీస్తుకి ఆ శిశువుకి సున్నతి చేయించవలసి ఉన్నది. అక్కడికి వెళ్ళి చూశారు. ఆ తర్వాత మూడవ వారు వచ్చి ప్రభువుని స్తుతించిన వారు ఎవరు అంటే ఇదే లూకా సువార్తలో 2వ అధ్యాయంలో 25వ వచనం నుండి మనం చూసినట్టయితే, యెరూషలేములో చూడండి, యెరూషలేమునందు సుమెయోను అను ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునయ్యుండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడై పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణం చూడడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. అతడు వెంటనే ఆత్మాంశుడై దేవాలయంలోనికి వచ్చి ఈ శిశువును మరియాను యోసేపును చూశారు. ఆ శిశువును చేతుల్లోనికి తీసుకున్నాడు. ఎవరు? సుమెయోను అనేటువంటి నీతిమంతుడు, భక్తిపరుడు అయినటువంటి సుమెయోను అనేటువంటి వ్యక్తి తీసుకుని అంటున్నాడు, ఇదిగో నేను ఇశ్రాయేలీయులు రక్షణను నేను కనులారా చూశాను అంటున్నాడు. కనులారా చూశాను ఓ శిశువా అని అంటున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. తరువాత జరిగినటువంటి మాటలు చూడండి. నాదా, ఇప్పుడు నీ మాట చెప్పిన సమాధానముతో నీ దాసును పోనిచ్చుచున్నాను. అన్యజనులు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలులకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కనులారా చూచి తిని అని చెప్తున్నాడు. 35వ వచనం వరకు ఆయన మాటలు, సిమియోను మాటలు ఉంటాయి. ఇప్పుడు మహిమపరిచాడు ఎవరు అంటే, మూడవ వ్యక్తి ఎవరు అంటే సుమెయోను. ఆ తర్వాత 36వ వచనంలో ఉన్నటువంటి మాట ఏమిటి అంటే చూడండి, 36వ వచనంలో అన్న అనే చూడండి, నేను చదువుతున్నాను 36వ వచనం. మరియు ఆసేరు గోత్రికురాలును ఫినెయేలు కుమార్తె అయిన అన్న అను ఒక ప్రవక్తి ఉండెను. చూడండి, ఆమె కూడా ఆ క్షణములోనే దేవాలయానికి వచ్చి ఆ శిశువును చూసి, ఎందుకంటే వీరు పరిశుద్ధాత్మ పూర్ణులై ఉన్నారు. మూడవ వారు ఆరాధించినటువంటి వారు. మొట్టమొదటగా పరలోక సైన్య సమూహము, తరువాత ఎవరు ఆరాధించారు? గొర్రెల కాపరులు, తర్వాత సుమెయోను, తరువాత అన్నా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ రోజున మరి ఈ మాటలు క్రీస్తు జన్మం అంటే అర్థము ఏమిటి అంటే, క్రీస్తును ఆరాధించిన వారు పరలోక దూత సైన్య సమూహము, గొర్రెల కాపరులు, తర్వాత సుమెయోను, తర్వాత అన్న అనే ప్రవక్తిని. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఇందులో ఉన్నటువంటి ఈ మాటలను మనం చూస్తున్నాం. అంటే ఈ బాల్యం తర్వాత ఈ లూకా సువార్తలో చెప్పబడిన మాట ఏంటంటే, మళ్ళీ 12 సంవత్సరాలు వయసు వచ్చిన తర్వాత యెరూషలేము దేవాలయంలో ఈ బాల్యం అంతా కూడా, లేక ఈ 7 సంవత్సరాలు, లేక ఈ 11 సంవత్సరాలు కాలంలో ఆయన గురించి అక్కడ వ్రాయబడలేదు. 12వ సంవత్సరంలో యెరూషలేము దేవాలయంలో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున క్రీస్తుని ఆరాధించినటువంటి వారు, అలాగే నీవు నేను మనము మరి ఆరాధించాలి. అయితే ఇంకొక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే మరి ఆ జ్ఞానులు ఎప్పుడు వచ్చారు అని అంటే మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మనకి తేటగా స్పష్టంగా తెలియజేస్తుంది. ఏమిటి అంటే చూడండి, బబులోను దేశం అనగా తూర్పు దేశం. తూర్పు దేశం నుండి యెరూషలేమునికి 1000 కిలోమీటర్ల దూరం. వారు ఆ నక్షత్రమును చూశాక తమ గ్రంథాలు పరిశీలన చేశారు. పరిశీలన చేసిన తర్వాత వారు ప్రయాణమై వచ్చారు. ఇప్పుడైతే 1000 కిలోమీటర్లు ప్రయాణం చేయటం పెద్ద విశేషమేమి కాదు. ఫ్లైట్లో కావచ్చు, ట్రైన్లో కావచ్చు, బస్సులో కావచ్చు. అప్పుడు ఒంటెల మీద ప్రయాణం చేసి వచ్చారు. కొన్ని నెలలు పట్టింది. అయితే హేరోదు రాజు దగ్గరికి, వృత్తాంతం అంతా నేను చెప్పట్లేదు, ఎందుకంటే హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. హేరోదు రాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన కలవరం చెందాడు. ఆయన కలవరం చెంది ఆ తర్వాత అంతా వెతికించాడు. ఆయన ఎక్కడ పుట్టాడు అని అడిగితే అప్పుడు వరకు లేఖనాలు తిరగైనటువంటి, లేఖనాలు చదవనటువంటి, లేఖనాల్లో గ్రహింపలేనటువంటి శాస్త్రులను, పరిసయ్యులను, ధర్మశాస్త్ర ఉపదేశకులను తీసుకురాగా ఇదిగో యూదా బెత్లెహేములోనే అని చెప్పారు. అప్పుడు వీరిని పంపివేసి ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆయన ఎప్పుడు పుట్టాడు, ఆ పుట్టిన కాలం ఏమిటి అని తెలుసుకోగలిగారు. చూడండి, మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉంటున్నాము. మత్తయి సువార్త 2వ అధ్యాయం 7వ వచనంలో పరిష్కారంగా తెలుసుకున్నాడట. అంటే సంవత్సరము దాటింది. సంవత్సరం దాటిన తర్వాత ఎవరు వచ్చారు? తూర్పు దేశం నుండి, బబులోను దేశం నుండి మరి జ్ఞానులు వచ్చారు. వారు చెప్పినటువంటి మాటల ప్రకారంగా, ఎందుకంటే నేను తప్ప వేరొక రాజు యూదులకు ఉండకూడదు అని అహంకారంతో, భయముతో ఏం చేశాడు అంటే 2 సంవత్సరాలు తక్కువ వయసు గల మగపిల్లలందరినీ కూడా వధించటానికి కారకులయ్యారు. ఎవరు అంటే తూర్పు దేశం నుండి వచ్చిన జ్ఞానులు. ఇంకా మనం చెప్పుకోవాలి అంటే క్రీస్తు నిమిత్తము హతసాక్షులైన వారు, క్రీస్తు నిమిత్తము, క్రీస్తు కోసము హతసాక్షులైన మొట్టమొదటి హతసాక్షులను కూడా మనము అనుకోవటంలో సందేహము లేదు. మొట్టమొదటి క్రైస్తవుడుగా హతసాక్షి అయిన వాడు స్టెఫనైతే, మొట్టమొదటిగా క్రీస్తు నిమిత్తము, క్రీస్తు కోసం హతసాక్షులైన వారు 2 సంవత్సరాల కంటే తక్కువ వయసు కలిగిన మరి మగపిల్లలందరినీ హేరోదు రాజు వధించాడు. జ్ఞాపకం చేసుకోండి. మూడవదిగా సంవత్సరం తర్వాత వచ్చి ఆరాధించిన వారు ఎవరు అంటే జ్ఞానులు. ఈ ముగ్గురిని ఒక గ్రీటింగ్ కార్డులో పెడతారు. ఎవరిని?
పరలోకపు దూతల్ని, గొర్రెల కాపరులను, జ్ఞానులను పెడతారు. ఇది ఒకరికొకరికి సంబంధం లేదు, ఒకరికొకరు ఎప్పుడు కూడా కలుసుకోలేదు. కలుసుకోకపోయినా మన వాళ్ళు ఈ గ్రీటింగ్ కార్డులో ముగ్గురిని పెడతారు. పరలోక దూతలు ముందు, తర్వాత గొర్రెల కాపరులు, తర్వాత జ్ఞానులు పెడతారు. ఇది ఒకరికొకరు సంబంధము, ముగ్గురు కలిసి ఆరాధించింది కాదు. ఏది ఏమైనప్పటికీ ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోనండి. క్రీస్తు జన్మ అంటే ప్రజలందరికీ సంతోషం. క్రీస్తు జన్మ అంటే ప్రజల రక్షకుడు, ఆయన రక్షకుడని, ప్రజలందరికీ సంతోషమని మాటలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే నీకు నాకు అంటే ఆయన అంటే ఇష్టం లేని వారికి కలవరమే. హేరోదు రాజుకి ఇష్టం లేదు, అందుకనే కలవరం చెందాడు, అందుకనే దుఃఖపడ్డాడు, అందుకనే జన నష్టాన్ని కలిగించాడు. అలాగే నీకు నాకు ఈ యేసు జన్మ సంతోషము. యేసు మరి బెత్లెహేములో కాదు, ఈరోజు నీ హృదయంలో జన్మించాలి, నీ కుటుంబంలో, నీ ద్వారా నీ కుటుంబంలో జన్మించాలి. అలాంటి కృపతో దేవుడు నిన్ను నన్ను మనల్ని ఆశీర్వదించి దీవించి సంరక్షించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఈ మాటలు వింటున్నా నీవు సమృద్ధిగా దీవెనలతో నింపబడునుగాక. God bless you.